ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అగ్రస్థానంలో దూసుకెళ్తున్నారు. ఏ దేశ నేతకు లేనంత craze భారత ప్రధానమంత్రికి నానాటికి పెరుగుతుండడం ఇప్పుడు అంతర్జాతీయంగా ఆసక్తిగా మారింది. తాజాగా seventy eight point five percent ఆమోదం రేటింగ్తో ప్రధాని నరేంద్ర మోడీ మరోసారి ప్రపంచంలోని అత్యంత ప్రజాదరణ పొందిన నాయకుడిగా నిలిచారని మార్నింగ్ కన్సల్ట్ సర్వే తెలిపింది. ఈ డేటా ఆధారంగా మార్నింగ్ కన్సల్ట్ ప్రధాని మోడీ మరోసారి ప్రజాదరణ కలిగిన వ్యక్తిగా టాప్ ర్యాంకింగ్లో నిలిచినట్టు వెల్లడించింది. ఈ రేటింగ్లు ప్రతి సర్వే చేయబడిన దేశంలోని పెద్దలలో ఏడు రోజుల పాటు సగటు అభిప్రాయాలను సూచిస్తాయి, మార్నింగ్ కన్సల్ట్ తన నివేదిక పేర్కొంది. ప్రాతినిధ్య నమూనాలను పరిమితులు ఉంటాయి, లక్ష్య జనాభా తదనుగుణంగా మారుతూ ఉంటుంది తెలిపింది. ఈ పద్ధతి విధానం వివిధ జనాభా భౌగోళిక పరిస్థితులను అంచనా వేసి అత్యంత ప్రజాదరణ కలిగింది. ఈ క్రమంలో దౌత్యవేత్త, వ్యాపార సలహాదారుడు ఎరిక్ సోల్హైమ్ కీలక ట్వీట్ చేశారు. పాశ్చాత్య నాయకులు ఎంత అసూయతో ఉన్నారు? ప్రధాని మోడీకి నమ్మశక్యం కాని సెవెంటీ సెవెన్ పర్సెంట్ ఆమోదం రేటుతో పాశ్చాత్య మీడియా భారతదేశానికి మోడీజీకి కొంత సానుకూల కవరేజ్ అందించే సమయం వచ్చిందా అంటూ social media ప్లాట్ఫామ్లో రాశారు.